Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నీ నోటికి తోడయ్యుండి నీవు ఏమి పలకవలసినది నీకు బోధించెదను. నిర్గమకాండము 4వ అధ్యాయం 12వ వచనము. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. నేను నీ నోటికి తోడయ్యుండి నీవేమి పలకవలసినదో నేను నీకు బోధిస్తానంటున్నాడు. ఇక్కడ దేవుడు మోషేతో అంటున్నాడు, ఎవరి మనస్సులు చూసినా అసూయలు, విభేదాలే. మీరు ఈ లోకంలో ఎలా జీవించాలో ఆయనే బోధిస్తానంటున్నాడు. దేవుడు మన పక్షమున ఉన్నాడు. నేను వీరి మధ్య ఎలా మాట్లాడాలి అని కంగారు పడిపోతూ ఉన్నావేమో, ఆయనే నీ నోటికి తోడై ఉంటారు. ఈ ప్రపంచంలో ఉన్న ఐశ్వర్యవంతులు అనేకులే ఉన్నారు, కానీ చాలా వరకు మాట్లాడుట అనేది రాదు. నీ పరిస్థితి ఏదైనా నీవు దేవుని వైపుకు మాత్రమే చూసినట్లయితే ఆయనే నిన్ను నడిపిస్తాడు. మీరు ఎలా, ఎక్కడ, ఎవరి మధ్య మాట్లాడాలో, ఎలా నడుచుకోవాలో ఆయనకు తెలుసు. నీకు విరోధముగా మాట్లాడేవారిని నడిపించుటకు మోషే నేను నోటి మాంద్యము గలవాడిని, నేను ఎలా అని ఆయనను అడిగినప్పుడు, నీ నోరు బాగుగా తెరువుము, దాన్ని నేను నింపేదనని వాగ్దానమిస్తున్నాడు. ఆయనే నిన్ను నిలబెడతాడు. నీవు ఏ సమయంలో ఎలా పలకాలో నిన్ను తన జ్ఞానముతో నింపి నీకు బోధిస్తాడు. ఆనాడు మోషేకు మాట్లాడవలసిన సమయంలో దేవుడు ఎలా తోడుండి బోధించాడో అలానే నీకు బోధిస్తాడు. సరైన మార్గంలో నిన్ను నడిపిస్తాడు. ఇలాంటి గొప్ప కృప దేవుడే మనకు దయచేసి ఆయన శక్తివంతమైన రెక్కల చాటున మనలను దాచి కాపాడునుగాక. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.